ఇటీవల బైడెన్, ట్రంప్ ప్రెసిడెన్షియల్ డిబేట్ తర్వాత అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. ఈ చర్చలో బైడెన్ తడబడ్డాడు. దీంతో ఆయన మానసిక స్థితిపై సొంత పార్టీ నుంచే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన వ్యవహార శైలి తమ కొంప ముంచుతుందని డెమొక్రాట్లు భయపడుతున్నారు. టెక్సాస్కు చెందిన డెమొక్రటిక్ పార్టీ శాసనసభ్యుడు లాయిడ్ డాకెట్ బైడెన్ తప్పుకోవాలని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆయన స్థానంలో డెమొక్రటిక్ అభ్యర్థిగా వైస్ ప్రెసిడెంట్ కమలా హ్యారిస్ను పేరు వినిపిస్తోంది. ఆమె తప్ప మరో ప్రత్యామ్నాయం దొరకటం ఈ సమయంలో కష్టం. అందుకే ఆమెను బరిలోకి దింపాలని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. పలు సర్వే పోల్స్ కూడా ఆమెకు అనుకూలంగా ఉన్నాయి. దీంతో అధ్యక్ష ఎన్నికల బరిలో ఎవరు ఉంటారనే చర్చ మొదలైంది. కాగా తాజాగా సీఎన్ఎన్ పోల్ ప్రకారం నమోదైన ఓటర్లలో ట్రంపునకు 47% ఓట్లు రాగా కమలా హ్యారిస్కు 45% ఓట్లు వచ్చాయి. ఇక ఇందులో మహిళల ఓట్ల విషయంలో కమలా హ్యారిస్ 50% ఓట్లు రావడం విశేషం. ఇదే సమయంలో బైడెన్కు 44% ఓట్లు వచ్చాయి. మరోవైపు మిచెల్లీ ఒబామాకు 37% ఓట్లు పడటం ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోవైపు డిబేట్ సందర్భంగా ట్రంపుతో ఎందుకు సరిగా మాట్లాడలేదో బైడెన్ క్లారిటీ ఇచ్చారు. వరుస పర్యటనలు, ప్రచార కార్యక్రమాలతో వచ్చిన అలసటే తన తడబాటుకు కారణమని కవరింగిచ్చారు. విదేశీ పర్యటనల వల్ల వచ్చిన అలసట కారణంగానే వేదికపై దాదాపు నిద్రపోయినంత పనైందన్నారు. అందుకే డిబేట్లో ట్రంపుతో సరిగా వాదించలేకపోయానన్నారు. చర్చలో తాను మరింత ధాటిగా మాట్లాడి ఉంటే బాగుండేదని చెప్పారు. అందుకు తనను క్షమించాలని పార్టీ మద్దతుదారులను కోరారు. దీన్ని సాకుగా భావించవద్దని, కేవలం విచారణగా మాత్రమే తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉంటే బైడెన్కు డిమెన్షియా ఉందని, మీడియా ఆ నిజాన్ని దాచిపెట్టిందని ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు టకర్ కార్ల్సన్ అన్నారు. బైడెన్ మెదడు పనితీరు దెబ్బతిన్నదని, ఆయన స్థానాన్ని కమలా హ్యారిస్ భర్తీ చేయవచ్చని కూడా కార్ల్సన్ అన్నారు.